హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతులకు ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే అందింది. రైతులందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే రైతులకి rythu bharosa అంటూ, అలాగే ఇప్పుడు రైతు బోనస్కి సంబంధించి క్వింటాకి 500 రూపాయల బోనస్కి సంబంధించి కూడా ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని అయితే అందించింది. అదేంటి అంటే బోనస్కి సంబంధించిన నిధులను చెల్లింపు ప్రారంభించినట్లుగా మీరు ఇక్కడ అప్డేట్ అయితే చూసుకోవచ్చు అనమాట. సో నిన్న నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన దాదాపు 80 మంది రైతులకు దాదాపుగా 40 లక్షల రూపాయలు చెల్లింపు చేయడం జరిగిందనేది స్టేట్మెంట్ అయితే చూసుకోవచ్చు. దీంతోపాటుగా Telangana రాష్ట్రంలో ఎవరైతే సన్న వడ్లకు సంబంధించి కొనుగోలు కేంద్రాల ద్వారా ప్రభుత్వానికి చెల్లిస్తారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి 2 రోజులలోనే, కేవలం 2 రోజులలోనే నిధులను కూడా ప్రభుత్వం ఖాతాలలోకి జమ చేయబోతుంది అనేది కూడా ఇక్కడ ఒక లేటెస్ట్ అప్డేట్ని అయితే మీరు తెలుసుకోవచ్చు. దీంతోపాటు Telangana రాష్ట్రంలో ఎవరైతే కేవైసీ పూర్తి చేసుకోలేదో, PM కిసాన్కి సంబంధించిన కేవైసీ పూర్తి చేసుకోకుంటే తక్షణమే చేసుకోండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఏదో సూచన చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం 21వ విడతకు సంబంధించిన నిధులతో పాటు 12వ విడత నుండి దాదాపుగా 20వ విడతకు సంబంధించిన కొంతమంది రైతులు ఇంకా ఈకేవైసీ పూర్తి చేసుకోలేదని గుర్తించినట్లుగా తెలుస్తుంది. వాళ్ళు ఈకేవైసీ పూర్తి చేసుకుంటే ఇప్పుడు మిగిలి ఉన్న అన్ని విడతలకు సంబంధించిన నిధులను కూడా కేంద్ర ప్రభుత్వం కూడా విడుదల చేయనున్నట్లు తాజాగా కేంద్ర మంత్రి వర్యులు ఠాకూర్ గారు కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. సో రైతులకి ఈ లేటెస్ట్ అప్డేట్స్ ఉపయోగపడతాయని అయితే భావిస్తున్నాను. సో కాబట్టి ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మీకు సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తాను. సో యాసంగి సీజన్కి సంబంధించిన rythu bharosa నిధులు కూడా అందరి ఖాతాలలోకి ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసింది. ఇంకా ఎవరికైనా విడుదల కాకపోతే మాత్రం సంబంధిత అధికారులకి సమాచారం తెలియజేసే ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు.